చూసారా ఏమైందో? మేము ఒక్క అంకె తీసుకొచ్చి మా కర్తవ్యాన్ని మేము నిర్వర్తించాం. మీరు ఏడంకె తీసుకురావాల్సింది. మీరు ఏడు అంకె తీసుకొచ్చుంటే మనం ముందుకు వెళ్ళి ఉండేవాళ్ళం, తప్పించుకుని ఉండేవాళ్ళం. తప్పంతా మీదే.
చాలు, ఆపండి ఆపండి. హాస్యాలు ఇప్పటికే చాలా ఎక్కువయ్యాయి. కానివ్వండి, ఆట మొదలు పెడదాం.
ఇంతవరకు ఆట మొదలవలేదా?
<laughs> ఇప్పటి వరకు నేను మీకు నా సామర్థ్యాన్ని పరిచయం చేశానంతే. <laughs>
ఏమిటి డిమ్ దిమ్దిమా గారు, మీరు మాది మీది ఇద్దరి సమయాన్ని వృధా చేస్తున్నారు. ఆట మొదలు పెట్టండి.
మణి, చూస్తుంటే మన ముసలోడికి కాలు తీయించుకోవడానికి చాలా తొందరగా ఉన్నట్టుంది కదా.
తొందరపడినివ్వు పడినివ్వు.
పాచికలు ముందు మీరు వెయ్యాలి, కానివ్వండి.
అమ్మా, అదే అమ్మగారు, పాచికలు ముందు మేం వేస్తాం.
అమ్మా అమ్మా అమ్మా, వెయ్యనివ్వచ్చుగా, నువ్వు తర్వాతనే వేద్దు గాని.
అరే, తర్వాత వంతు నాది.
ఆ నా ఉద్దేశం మూడవసారి అని. మూడవసారి మీ తర్వాత వంతు అమ్మదే కదా.
ముందు ఎవరు వేస్తే ఏముంది, ఓడిపోవాల్సింది వీళ్లే కదా.
మీ బుద్ధి మరీ ఇంత చెడ్డదనుకోలేదు. మరోసారి ఇలా మాట్లాడితే అతని స్థానంలో మిమ్మల్ని కూర్చోబెడతాను. అప్పుడు అతను మీ తల మీద తబలా వాయిస్తాడు. రాసినది కావాలా వద్దా?
కావాలి కావాలి.
అయితే మౌనంగా కూర్చోండి.
అరే ధని, ఇప్పుడు గనక ముసలోడు పాచికలు వేస్తే ఖచ్చితంగా ఓడిపోతాడు. తన కాలు నరికించుకుంటాడు. అది చూసి మనం ఆనందించవచ్చు.
ఆనందం కాదు, మహదానందం కలుగుతుంది.
ఆరు ఆరు పడింది. మూడు మూడు కలిపితే ఆరు. ఇప్పుడు మాకు మరొక అవకాశం దక్కాలి.
<laughs> మూడు మూడు కాదు, <laughs> ఆరు పడితే రెండో అవకాశం దక్కుతుంది.
ఆరు పడింది కదా. మా విజయనగరంలో ఆరు పడితే చాలు, సంఖ్య ఆరై ఉంటే చాలు, మళ్ళీ రెండో అవకాశం దక్కుతుంది.
మా విజయనగరంలో ఇలానే జరుగుతుంది.
ఇది విజయనగరం కాదు పంతులు గారు. ఆరు సంఖ్య పడితేనే రెండో అవకాశం దక్కుతుంది.
ఆరు ఆరు సంఖ్య పడితేనే మరో అవకాశం దక్కుతుంది. ఇలా ఎక్కడా జరగదు. మూడు మూడు కలిపితేనే ఆరు అవుతుంది. అవుతుంది కదా రామకృష్ణ?
సరే సరే, చూడండి, ఈసారికి అవకాశం ఇచ్చేస్తాం. కానీ ఈసారి నుంచి ఒక్క పాచిక మీద ఆరు సంఖ్య పడితే అప్పుడు మరో అవకాశం ఇవ్వడం జరుగుతుంది.
అయ్యో అమ్మగారు, ఆగండి ఆగండి. ఆరు వేసింది మేము, అవకాశం కూడా మాకే దక్కాలి. అదే
ఐదు. ఇప్పుడు మీ పావు ఐదు అడుగులు ముందుకెళ్తుంది.
ఎందుకు?
నేను ఆచార్యుల వారి పావుని ఎందుకు ముందు జరపాలి? నేను నా పావుని ముందుకు జరుపుతాను.
రామకృష్ణ, ఏమిటిది?
అమ్మా, ఏం చేస్తున్నావు? మీ ఇద్దరిలో ఎవరిదో ఒకరి పావు ముందుగా మహలు చేరుకున్నా నువ్వే విజేత అయినట్టు కదా.
ఆ, ఈ సభలో కనీసం ఒక్కరైనా తెలివైన వారున్నారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు అమ్మా. దయచేసి గురుదేవుల పావుని కదపనివ్వు.
అయ్యో, ఏంటి నాకు ఇలాంటి మూర్ఖులు దొరికారు?
ఆ, నాకు కూడా.
ఏమిటి?
మీరిద్దరూ మర్చిపోయినట్టయితే నేను మీకు మళ్ళీ గుర్తు చేస్తాను. మీరిద్దరూ కలిసి ఆడుతున్నారు నన్ను ఓడించటానికి. ఇక పావుని కదపండి.
లేదు, నేను కేవలం నా పావునే ముందుకు పెడతాను.
అయ్యో అమ్మా, ఏం చేస్తున్నావు? నా కాలుని పనంగా పెట్టాను.
ఈ కాలు.
అదేలే ఈ కాలు.
<laughs>
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇప్పుడు నా వంతు.
దిందిమగారు, మీరు తప్పు చేస్తున్నారు మహాశయ. తర్వాతి వంతు అమ్మగారిది. ఎందుకంటే ఆ రామకృష్ణ గారితో ముందే మాట్లాడుకున్నారు కదా, రెండవసారి మీ వంతు అని, మూడోసారి అమ్మగారిదని. కాబట్టి ఇప్పుడు మూడవసారి ఇది అమ్మగారి వంతు, మీది కాదు.
అయ్యో, కానీ అమ్మగారు ఇప్పుడే కదా పాచికలు వేశారు, ఆరు పడిన తర్వాత.
అయ్యో, అత్తయ్య వంతు మూడవసారి. ఇప్పుడే కదా మీ ముందు నిర్ణయించుకున్నా. ఒకటి, రెండు, మూడు.
మూడు.
సరిగ్గా చెప్పారు.
అది నిజమే.
ఆ సరే సరే, అలాగే అమ్మ ఈసారికి పాచికలు వేయండి, కానీ తర్వాత మళ్ళీ మీకు ఇలాంటి అవకాశం దక్కదు. ఇప్పుడు నా వంతే కదా.
అత్తయ్య ఇచ్చేయండి. ఆరు పడుతుంది. ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా పడుతుంది.
రేపు కూడా ఆడాలనుకుంటున్నారా?
అయ్యో లేదు, ఇదిగోండి శారదాదేవి గారు, రేపటి వరకు చాలా ఆలస్యం అయిపోతుంది. ఈ రోజే ఆడండి చాలు.
ఇక మీరిద్దరూ తప్పించుకోలేరు. మీ కాళ్ళు నా సొంతం.
ఆగండి.
ఏంటి ఇట? అయ్యో, ఇంకెక్కడికి పడిపోతాం అమ్మగారు, పడిపోతాం మేము.
ఏమైంది?
ఏమీ లేదు, అత్తయ్య సర్దుకొని కూర్చుంటున్నారంతే.
అయిపోయిందా? పాచికలు వేనా?
ఆ ఆగండి.
అయ్యో, మళ్ళీ ఏమైంది?
అది మేమేదో ఆలోచిస్తున్నాం. ఏదో ఒక ఆలోచన వచ్చింది, కానీ ఎక్కడికి పోయిందో ఏమీ తెలియట్లేదు. వస్తూనే ఉంది. మీరు కాస్త ఎదురు చూడండి, ఆలోచన వస్తూనే ఉంటుంది.
అరే, నేను ఎదురు చూడను, నేను పాచికలు వేస్తానంతే.
అయ్యో రానివ్వండి.
అరే, మేమెందుకు ఎదురు చూడాలి? తొమ్మిది.
చెప్పేది వినండి. నేను మీ అందరినీ ఒకటే వేడుకుంటున్నాను. నేను పాచికలు వేసేటప్పుడు నాకు మధ్యలో ఎవరు అడ్డుపడొద్దు.
చూసావా రామా?
ఆ ఇతను కంగారుగా ఉన్నప్పుడు ఇతని ఏకాగ్రతకి భంగం కలుగుతుంది. అప్పుడు అతని చెయ్యి తడబడొచ్చు.
కానివ్వండి, ఇప్పుడు మీ వంతు.
ఇవ్వండి. ధన్యవాదాలు.
రెండు రెండు ఆర్లు పడ్డాయి.
అద్భుతం చేశారు గురువు గారు, అద్భుతం చేశారు.
అమ్మా, నువ్వు చెప్పింది నిజమే. మనకు కూడా ఒక పావు ఉండి తీరాలి.
ఎందుకుండాలి? పాచికలు వేసింది మేము, ఆరు ఆరు పడింది మాకు. మరి పావు కూడా మాదే కదలాలి కదా.
మీరిద్దరూ ఈ ఆటలో సమాన భాగస్తులు కదా. మీరు వేసిన ఒక ఆరుతో అమ్మ పావు కూడా ఒకటి బయటికి రావచ్చు. కాబట్టి అమ్మకి పావు ఉండి తీరాలి.
రామకృష్ణ, నువ్వు కూడానా? అరే, మొత్తం కుటుంబంలో అందరి మానసిక పరిస్థితి పాడైందా ఏంటి?
ఆయన చెప్పింది నిజమే. మేమిద్దరం ఈ ఆట ఆడుతున్నాం కాబట్టి ఇద్దరికి సమాన భాగం ఉండి తీరాలి.
ఆ
వీరిది ఒక పావు కదులుతుంది, నాది ఒక పావు కదులుతుంది.
నీ పావా? అరే, నువ్వు అసలు ఆడడం లేదు కదా.
లేదు లేదు, మాటలు మాత్రమే మావి, ఆలోచన అత్తయ్యది కదా.
అరే, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి. మీరిద్దరూ చాలా దారుణంగా ఓడిపోబోతున్నారు. ముందు పాచికలు వేయండి.
కానివ్వండి గురుగారు, మీ పావుని ఆరు అడుగులు ముందుకు జరపండి. ఇదిగో అమ్మా, ఇప్పుడు నీ వంతు. కానివ్వు.
ఇప్పుడు నా వంతు.
అరే, ఇదెలా సాధ్యం? ఆచార్యుల వారికి రెండు పాచికల్లోనూ ఆరే పడింది కదా. మీరే కదా చెప్పారు ఆరు పడితే పాచికలు వేయడానికి మరో అవకాశం దక్కుతుందని. మరి ఒకసారి ఆచార్య వేశారు, ఇప్పుడు రెండోసారి అమ్మ వేస్తుంది.
కానీ
చూడండి దిందిమ మహాశయ, ఆట ఆడాలనుకుంటే నిష్టగా ఆడండి. మీరు ఈ ఆటలో చాలా పెద్ద ప్రావీణ్యత గలవారని మేము ఒప్పుకుంటాం. కానీ నియమాలందరికీ సమానంగా ఉండాలి కదా.
సరే సరే సరే, ఈసారి మళ్ళీ వెయ్యండి. కానీ నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక పాచికలో ఆరు పడినా లేక రెండు పాచికల్లో పడినా సరే పాచికలు వేసే అవకాశం ఒక్కసారే దక్కుతుంది, సరేనా?
మన పావు ముందుగా మహల్కి చేరుకుంది.
అయ్యో పంతులు గారు, ఇలా ఎక్కడ జరగదు. మీ పావు నాలుగు వైపులా తిరిగి రావాల్సి ఉంటుంది.
అయ్యో, అసలు ఇదేమిటి? సూటిగా దారున్నప్పుడు మా పావు చుట్టూ తిరిగి మొహాలకి ఎందుకు వెళ్తుంది? మా విజయనగరంలో అయితే ఇలా జరగదే. అవునా గురుగారు?
ఆ అవును, మా విజయనగరంలో ఇలా జరగదు.
అయ్యో, ఇది విజయనగరం కాదు. అయినా విజయనగరంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో పాచికలాట ఎక్కడ ఆడినా సరే నియమాలు ఇలానే ఉంటాయి పంతులు గారు.
ఇది సబబు కాదు. మీరు ముందుగా ఈ మాట మాకు చెప్పలేదు.
సరే, ఈసారికి పావుని ఇలానే వెళ్ళనివ్వండి. కానీ తర్వాత నుంచి పావు నాలుగు వైపులా తిరిగే మహల్కి వెళ్ళాలి, సరేనా?
గురువుగారు గురువుగారు, ఈ రామ తన కాలును కాపాడుకుంటున్నాడు.
మరి మా కాలు?
మీ కాలు నరికించి తీరుతాడు.
అవును గురువుగారు, ఏదో ఒకటి చేయండి.
అయ్యో భగవంతుడా! ఆగండి. అమ్మగారి పావు సూటిగా మహలులోకి వెళ్తే మా పావు కూడా సూటిగానే మహలికి వెళ్ళాలి.
వెళ్ళదు.
వెళ్తుంది.
అలా వెళ్ళదు.
వెళ్తుంది.
అరే వెళ్ళదంటే ఆపండి.
ఎందుకు వెళ్ళదంటున్నారు?
ఎవరైనా ఒక్క మాట మాట్లాడినా సరే మీ ఇద్దరి కాళ్ళు ఇప్పుడే నా దగ్గరే పెట్టేసుకుంటాను. ఇప్పుడు నా వంతు. ఆరు, రెండు ఆర్లు.
ఏంటి?
లేదు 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 లేదు, మాకు ఆరు పడింది. ఆచార్యుల వారు తుమ్మేసరికి పాచిక తిరగబడింది.
దాంతో మాకే సంబంధం లేదు. ఏ సంఖ్య అవుతుందో అంతే జరపాల్సి ఉంటుంది.
కానీ మీరు ఈ విధంగా.
కానీ ఇది ఏం లేదు. అరే అయినా పాచికని చేత్తో ముట్టుకోలేదు. దానంతటా తిరిగిపోతే ఎవరేం చేస్తారు? పాచికని చేత్తో పట్టుకొని మార్చడం అనే నియమం లేదు. తొమ్మిది.
హే!
భలే భలే, పాచికలు వేయకుండానే అత్తయ్య పావు మహల్కు చేరుకుంది.
అరే ఇలా ఎక్కడ జరగదు.
ఎందుకు? ఎవరు చేత్తో అయితే జరపలేదుగా. మీరే కదా చెప్పారు చేత్తో జరపకూడదని, అవునా కాదా?
దిందిమ మహాశయ, చూడండి, మీరు మళ్ళీ తప్పు చేస్తున్నారు. ఎందుకంటే నా ఎదురుగానే నిర్ణయించబడింది, చేత్తో ముట్టుకోకపోతే ఏం జరిగినా దాన్ని ఒప్పుకొని తీరాలి.
అయ్యో, కానీ ఈ పావు తాతాచార్య తుమ్మటం వల్ల మహల్లోకి వెళ్ళింది. పాచికలు వేసిన తర్వాత వెళ్ళలేదు కదా.
పాచిక కూడా తుమ్మడం వల్లే తిరిగిపోయింది కదా. అమ్మ పాచికలు వేసినప్పుడు ఆరు పడింది కదా. చూడండి దిందేమ మహాశయ, మీరు మీ సౌకర్యాన్ని బట్టి నియమాలు మార్చడానికి వీల్లేదు.
అసలేంటి ఇదంతా? అరే నేను ఇక ఆడను.
అయ్యో చూడండి, మీరు ఈ విధంగా ఆట మధ్యలో ఆపేయటానికి వీల్లేదు.
నేను గనక ఇంకొంచెం సేపు మీలాంటి మూర్ఖులతో పాచికలాడితే పాచికలాట ఆడడం శాశ్వతంగా మర్చిపోతాను.
మీరు తప్పు మీద తప్పు చేస్తున్నారు మహాశయ. వీళ్ళిద్దరూ శంఖం మోగించి పాచికలాడమని మిమ్మల్ని సవాలు చేశారు. మీరు ఈ ఆట ఆడి తీరాల్సిందే. బయటికి విసిరేస్తాను.
నేను ఆడను.
లేదు, మీరు ఆడి తీరాల్సిందే.
లేదు, నేను ఆడను.
ఆడి తీరాలి,
ఆడి తీరాలి.
ఆడను,
ఆడి తీరాల్సిందే.
ఆడనంటే ఆడను, ఆడను,
ఆడి తీరాల్సిందే.
ఆడి తీరాల్సిందే.
ఆడను,
ఆడి తీరాలి, ఆడి తీరాలి, ఆడి తీరాలి.
మీరు ఆడి తీరాల్సిందే. మీరు ఆడి తీరాల్సిందే.
మా విజయనగరంలో ఇలానే ఆడతాము.
మా విజయనగరంలో ఇలానే ఆడతాము.
నేను ఆడను, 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 ఆడను. ఇది విజయనగరం కాదు.
అయితే మీరు ఓడిపోయినట్టు ఒప్పుకొని తీరాలి.
లేదు, నేను ఒప్పుకోను.
అయితే ఆడి తీరాల్సిందే.
నేను ఆడను. ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను.
ఏమిటి? మళ్ళీ ఒకసారి చెప్పండి.
సరే, నేను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను.
హే,
ఎత్తండి. అరే గొంతెత్తి అరిచి గెలుపుని ఆస్వాదించండి.
ఏమిటి?
మనం గెలిచాం.
ధనిమణి, మమ్మల్ని కూడా పైకెత్తండి రా, మమ్మల్ని కూడా పైకెత్తండి.
చూసావా, నేను నీతో చెప్పాను కదా, నువ్వేం దిగులు పడకు. నాకు పాచికల ఆటలో చాలా గొప్ప ప్రావీణ్యత ఉంది. నేను నీకు ఏమీ కానివని అన్నాను కదా.
అవునమ్మా, ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలు గురుదేవా.
ఆ సరి సరే, కానీ గుర్తు పెట్టుకోండి, మేం మీ కాలుని కాపాడాం రామకృష్ణ పండితుల వారు.
నేను కూడా మీది కాపాడాను. దిందిమ గారు, ఇప్పుడు మీరు మీ మాటని నిలబెట్టుకోవాలి. మీరు చెప్పారు కదా,
ఆ గుర్తుంది. మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఏం కావాలి?
కాలుకి బదులు కాలు.
నేను నా కాలు ఇవ్వను.
సరే, అయితే ఒక మాట మీరు నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వాగ్దానాలు చేయాల్సి ఉంటుంది.
ఆ సరే,
మొదటి వాగ్దానం ఏమిటంటే, ఈ రోజు నుంచి మీరు ఇంకెప్పుడు ఎవ్వరి కాలిని నరక్కూడదు.
ఆలోచిస్తాను. అస్సలు నరగను.
రెండవది ఏమిటంటే, మాకు ఆ చిత్రం కావాలి. అక్కడ ఒంటె మీద కోతి కొండముచ్చు కూర్చున్నాయి కదా.
ఈ చిత్రం అంటే నాకు చాలా ఇష్టం.
కాలు కంటే ఎక్కువ.
తీసుకో.
ధన్యవాదాలు.
దిందిమా గారు, మేం కూడా ఏమైనా అడగొచ్చా?
లేదు,
ఎందుకెందుకెందుకు? మా కాలు కూడా మేం పందెంగా పెట్టాం కదా.
కానీ మనిద్దరం ముందు ఇలా ఏం అనుకోలేదు కదా.
అనుకున్నాం, ఆటకు ముందే మనం అనుకున్నాం కదా.
ఎప్పుడు? ఇక్కడి నుంచి వెళ్ళి విశ్రాంతి తీసుకోవడం మంచిది. మీకేం కావాలో అది తీసుకోండి. ఎవరైనా నన్ను నా గదికి తీసుకెళ్ళండి.
దిందిమ మహాశయ, మీరు ఇచ్చిన మాటని గుర్తుపెట్టుకోండి చాలు. మోసం చేయకండి, లేకపోతే మీకు మీ ఆటకి ఖచ్చితంగా చెడ్డ పేరొస్తుంది.
అలాగే పండితులు గారు, తమ రాజ్ఞ. కానీ నాదో చిన్న విన్నపం, భవిష్యత్తులో ఎప్పుడూ కలవకండి.
చెప్పండి.
పదండి, సంతోషంగా ఉండండి.
అమ్మయ్యా, ఒక్కసారి నిధి దొరికితే చాలు, మనందరం విజయనగరంలో మనం మన ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు.
శంభువ మహాశయ, నాకు ఆ చిత్రం ఇవ్వండి.
త్వరగా కానివ్వండి పంతులు గారు, నేను ఇంకా ఎదురు చూడలేకపోతున్నాను. బయటికి విసిరేస్తాను.
అరే, బయటికే విసిరేస్తారు, మనం బయటే ఉన్నాం కదా.
అయితే లోపలికి విసిరేస్తాను, ఆ దిందిమ దగ్గరికి.
ఇందులో అయితే ఏమీ తెలియడం లేదు.
నాకివ్వండి. దీని లోపలే ఉండి ఉంటుంది.
అయ్యో అయ్యో అయ్యయ్యో భగవంతుడా!
ఇందులో కూడా ఏమీ లేదు. మీరు సరైన చిత్రాన్నే తీసుకున్నారు కదా పండితులు గారు, మరి ఇందులో ఎందుకు ఏమీ లేదు?
ఆ
దాన్నెందుకలా గుడ్లప్పగించుకుని చూస్తున్నారు? ఇందులో నుంచి కోతి, కొండముచ్చు, ఒంటె బయటికి వచ్చి నా తండ్రి దాచిన ఆ నిధి ఎక్కడ ఉందో చెప్తాయా ఏంటి?
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, నేను చూస్తున్నాను కదా.
ఖచ్చితంగా ఆ చిత్రాల్లో ఉండి ఉంటుంది.
ఈ ఈ చిత్రంలో ఏదో ఉంది. ఈ చిత్రం మిగిలిన భాగాల్ని తీసుకురండి త్వరగా. అయ్యో శంభువ మహాశయ, దీనికి అడ్డు తప్పుకోండి, సూర్యకిరణాలు పడనివ్వండి.
మనం మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టామో అక్కడికే వచ్చేశాం కదా. ఇంకొక పొడుపు కథ.
ఓర్పు, ధైర్యం, ఆశ అలాగే జ్ఞానం అందరికీ ప్రసాదిస్తూ ఉంటారు. స్వర్ణంతో పొదగబడిన వారి పిలకకి సూర్యుడు అందరికంటే ముందు ప్రణామం చేస్తుంటాడు. సుగంధ పుష్పాలతో అలంకరించబడి సనాతన ధర్మానికే వారు గౌరవం. ఈ పొడుపు కథకి సమాధానం చెప్పి తెలివైన వాడి అనిపించుకో.
ఇప్పుడు మధ్యలో ఈ పిలక ఉన్నవారు ఎవరో బయటికి విసిరేస్తాను.
విసిరేయండి, అందరినీ విసిరేయండి. అలా కాదంటే నన్ను ప్రశాంతంగా ఆలోచించుకోనివ్వండి.
పిలక అంటే అది పండితులకే ఉంటుంది. పండితుడు చెప్పు, నా తండ్రి దాచిన సంపద ఎక్కడుంది?
ఏంటి? మాకేం తెలుసు?
చెప్పు.
మాకేం తెలీదు.
పిలకైతే స్త్రీలకు కూడా ఉంటుంది కదా. హా,
నువ్వే స్త్రీ, చెప్పు, నా తండ్రి దాచిన సంపద ఏది?
సుగంధ పుష్పమాలైతే పండితులు వేసుకుంటారు. హా,
అయ్యో కాదు.
ఆ నాకు వీరు చెప్పింది నిజం అనిపిస్తుంది. పండితుడు, నువ్వు పండితుడివి, ధనం ఎక్కడుందో నీకు తెలుసు. చెప్పు చెప్పు చెప్పు, ధనం ఎక్కడుందో చెప్పు.
చూడండి శంభువ మహాశయ, మీకు ఇది గనక నిజం అనిపిస్తున్నట్టయితే వెళ్ళి ఆ పండితుడిని వెతుక్కోండి, ఎవరి మెడలో అయితే పూలమాల ఉంటుందో. ఎందుకంటే నా మెడలో అయితే లేదు కదా.
ఆ మెళ్ళో కూడా లేదు.
అరే, మీరు మాటి మాటికి కోపం తెచ్చుకుంటారంటే పండితులు గారు, నా మనస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఓహో, మీరు ప్రశాంతంగా ఉండండి, నన్ను ఆలోచించనివ్వండి.
ఆలోచించండి.
పొడుపు కథకి సమాధానం దొరికింది.
ఏంటి?
సమాధానం ఆలయం.
ఎలా?
అక్కడ చూడండి, మెరుస్తుంది.
ఏం మెరుస్తుంది?
స్వర్ణంతో పొదగబడి ఉన్న పిలక, దానికి సూర్యుడు నమస్కారం చేస్తున్నాడు.
పదండి
పదండి పదండి పదండి.
భగవంతుడా, పాచికలాట ఆడి మేమైతే అలసిపోయాం, ఇంకా నడవడం మా వల్ల కాదు.
పదండి.
అయ్యో శంభువ మహాశయ, నా అభిప్రాయం ప్రకారం వీళ్ళందరినీ మళ్ళీ ఓడలోకి పంపించేయడమే మంచిది. అప్పుడే ఏ కొత్త సమస్య రాకుండా ఉంటుంది. వీళ్ళు గనక ఇక్కడ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. ఆలయానికి కేవలం మనిద్దరం మాత్రమే వెళ్దాం.
ఇది చాలా మంచి ఆలోచన స్వామి.
తమరి ఆజ్ఞ ప్రభు. ఉప్మా వేడిగా ఉంది, మీరు దయచేయండి.
నువ్వు జాగ్రత్తగా ఉండు. పైగా వచ్చేటప్పుడు వేడి వేడి పకోడీలు తీసుకురా. ఈ ఉప్మా వేడిగా ఉంది, ఉప్మా వేడిగా ఉంది, విని విని బుర్ర వేడికిపోయింది. వచ్చేటప్పుడు రెండు మూడు సేర్లు జీలకర్ర కూడా తీసుకురండి. గోమేధిక ద్వీపానికి వచ్చి జీలకర్ర తీసుకోకపోతే లాభమే ఉంది.
లాభం ఏముంది? కావాలంటే నేను అన్ని సామాన్లు తీసుకుని వచ్చేస్తాను.
ఆ, ఇది ఇంకా మంచిది. మీ అభిప్రాయంలో ఏమేం బాగున్నాయనిపిస్తే అవన్నీ తీసుకురండి.
త్వరగా పంపించేయండి.
స్వామి.
ఉప్మా వేడిగా ఉంది, మీరందరూ పదండి పదండి
వెళ్ళండి.
పదండి పదండి పదండి.
పదండి పదండి.
రామకృష్ణ పండితులు గారు, మీకు నిజంగా అనిపిస్తోందా పొడుపు కథకి సమాధానం ఈ ఆలయంలోనే దొరుకుతుందని?
నూటికి నూరు శాతం. అమ్మా కాళీమాత, ఇక మిమ్మల్నే నమ్ముకున్నాను. ఇక మీరే నన్ను గట్టెక్కించగలరు.